తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ అదిరిపోయే శుభవార్త తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం అయితే జరిగింది. మనకి కొత్త పెన్షన్లకు సంబంధించిన నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలకు సంబంధించిన ఒక పెద్ద శుభవార్త విడుదల చేయడం అయితే జరిగిందండి.
ఎవరైతే అర్హులై ఉన్నప్పటికీ కూడా ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు మీ పెన్షన్ ఖాతాలో జమ కాకపోతే ఏం చేయాలి? మనకి రేపు, ఎల్లుండి, దాని తర్వాత రోజు కానీ మనకి ఈ రోజు కానీ మొత్తంగా ఎన్ని జిల్లాల లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్లు జమ చేస్తున్నారో ఈ వీడియోలో మీకు అప్డేట్ అనేది అందించడానికి ఈ వీడియో అనేది చేయడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా మనకి కొత్త పెన్షన్లకు సంబంధించిన కీలకమైన విషయాలు, మనకి ఈ నెల పెన్షన్ డబ్బులు ఏ ఏ జిల్లాలలో జమ కావడం అయితే జరిగింది, ఇప్పటివరకు ఎంత శాతం పెన్షన్లు అనేది జమ చేశారు, ఇక ఏ ఏ జిల్లాలలో జమ చేయబోతున్నారు, మొత్తంగా మనకి ఎన్ని లక్షల మంది ఖాతాల్లో పెన్షన్ డబ్బులు జమ చేశారో చెప్తాను. అదేవిధంగా ఇప్పటివరకు ఎవరికైతే పెన్షన్ డబ్బులు ఖాతాలో జమ కాలేదో వాళ్ళందరూ ఏం చేయాలి, మనకి పోయిన నెలలో కట్ అయినట్టు ఈ నెలలో కూడా పెన్షన్ డబ్బులు కట్ అవుతాయా, అలా కట్ కాకుండా ఉండాలంటే ఏం చేయాలో మీకు ఈ వీడియోలో పూర్తి స్పష్టత సమాచారం అనేది అందించడానికి మీకోసం వీడియో అనేది చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి సో తప్పకుండా రేపు ఏ జిల్లాలలో పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు, మనకి మొదటగా ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో పెన్షన్లు జమ చేయబోతున్నారు, మనకి రెండు వేల పదహారు రూపాయల, నాలుగు వేల పదహారు రూపాయల, మూడు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు అన్నదానిపై కూడా ఇక్కడ అప్డేట్ అనేది చెప్పడం అయితే జరుగుతుంది. సో తప్పకుండా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకోండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి అండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో మనకి విడతల వారీగా ఫిబ్రవరి చివరి వారంలో పెన్షన్లు అనేది షురూ చేయడం అయితే జరిగింది. ఇక మనకి మార్చి నెలలో కూడా పెన్షన్లు కంటిన్యూ చేసుకుంటూ రావడం అయితే జరుగుతుంది. ఇక ఇప్పటి వరకు చాలామంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో డబ్బులు అనేవి జమ అయ్యాయి. చాలామంది ఖాతాల్లో కూడా ఇంకా చాలా వరకు అయితే జమ కాలేదు. సో వీళ్ళందరినీ చూసుకున్నట్లయితే మనకి చాలామంది ఎవరైతే బ్యాంక్ అకౌంట్ హోల్డర్ ఉన్నారో వాళ్ళకైతే ఇంకానైతే మనకి ఇంకా పెన్షన్ డబ్బులు వంద శాతం అయితే పూర్తిగా జమ చేయలేదు. మనకి ఎవరైతే పోస్ట్ ఆఫీసుల ద్వారా పెన్షన్లు తీసుకుంటారో వారికైతే మనకి ఎనభై శాతం పెన్షన్ల పంపిణీ పూర్తయిందని మనకి ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. అంటే అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఎవరైతే బ్యాంక్ అకౌంట్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో ఖాతాలలో పెన్షన్ డబ్బులు తీసుకుంటారో వాళ్ళందరికీ రేపటి నుంచి అన్ని జిల్లాలలో, అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో రేపటి నుంచి వారికి అకౌంట్ హోల్డర్స్కి మనకి పెన్షన్ డబ్బులు అనేది జమ చేయబోతున్నారు. మనకి ఒంటరి మహిళలు, గీతా కార్మికులు, చేనేత కార్మికులు కానీ, వృద్ధులు కానీ, ఎటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నా వాళ్ళందరికీ మనకి రేపటి నుంచి పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారండి. తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాను అనేది చెక్ చేస్తూ ఉండండి. సో అప్పుడే మీ ఖాతాలో పెన్షన్ డబ్బులు పడ్డాయా లేదా అనేది తెలుస్తుంది.
అదేవిధంగా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ ఈకేవైసీ updates చేయించుకోకపోతే అది చేయించుకుంటేనే మీ ఖాతాలో డబ్బులు అనేది జమ అవుతాయి కాబట్టి సో తప్పకుండా అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే ఉండండి. సో అప్పుడు మీ ఖాతాలో పెన్షన్ డబ్బులు రేపు జమ అవుతాయి. అదేవిధంగా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు మహిళల దినోత్సవ సందర్భంగా జమ చేయబోతున్నారు. దానికి కూడా అర్హతలు ఉన్నవారు అర్హ మనకైతే అప్లై చేసుకోండి. మహిళలు ఎవరైతే పద్దెనిమిది ఏళ్ళు నిండి పెళ్ళైన వారు ఎవరైతే ఉన్నారో, ఇప్పటివరకు ఎటువంటి ప్రభుత్వ అర్హత పెన్షన్ తీసుకోలేకున్నారో వాళ్ళు మాత్రం దీనికి అర్హులు. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు కూడా విడుదల వారీగా మనకి జమ చేయబోతున్నారు. సో దానికోసం కూడా మీరైతే వేచి ఉండండి. సో రానున్న వీడియోలలో వీటిపైన పూర్తి సమాచారంతో మీ ముందుకైతే వస్తాను. సో అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you.